జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ప్రపంచంలో అతి ప్రాధాన్యమైనది, కొన్ని శుద్ర పూజల్లో కూడా అన్నిటికంటే భయంకరమైనది, ఒక్కొక్క సందర్భంలో మనిషికి ఒక చేతబడి ప్రయోగం జరిగినా అది 10 రోజులు 5 రోజులు కూడా సావటము, లేకపోతే మధ్యలో గ్రహస్థితి ప్రభావం బాగోలేక అల్పాయుష్ వల్ల చనిపోయినా కూడా అది కొద్ది రోజులు సావటం, అలాంటివి ప్రభావాల కన్నా కూడా ముఖ్యమైనది ఏంటంటే మనిషికి నరదిష్టి. ఏదైనా ఒకసారి చచ్చేటటువంటి సావులో బాధ అనేది కొద్దిగా ఉంటే అది అప్పుడుతో పోతుంది. ఏదైనా కొంత బాధపడే యోగం ఉన్నా అది ఒక రోజు 2 రోజులు పడి తర్వాత మర్చిపోతుంటే అది అప్పుడుతో పోతుంది. కానీ ఈ నరదృష్టి అనేటటువంటి ప్రక్రియ మా గురువుల నుంచి, మా తాత ముత్తాతల నుంచి, మా నాన్నగారి నుంచి, మేము చూసినటువంటి కొన్ని తాళపత్ర గ్రంథాల నుంచి కూడా పరిశోధన చేస్తే నరదృష్టి అనేది అనేక రకమైనటువంటి మార్గాలలో మనిషి మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. తర్వాత పాము కాటేసి విషానికైనా ఒక పావు గంటలో, గంటలోనో, అరగంటలోనో విరుగుడు ఉంటుంది. కానీ ఈ నరుడు కంటి చూపు పడేటటువంటి దృష్టికి నెలలు సంవత్సరాలు కూడా దాని సరైనటువంటి ప్రవాహంలో ఆ పద్ధతిని కంట్రోల్ చేయకపోతే దాని వలన జీవితకాలంలో కొన్నేళ్ళు కొంతకాలాన్ని కూడా పూర్తిగా చేదాటిపోతూ మానసికంగా సావు బతుకుల మధ్య ఎలా కొట్టుకుంటామో అలాంటి కొట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా నరుడు దృష్టి వలన కూడా ఏర్పడే ప్రయత్నాలు ఉంటాయి. ఆ నరదృష్టిలో ఒక్కొక్కరి మీద, పసిపిల్లల మీద ఏర్పడేటటువంటి దృష్టి ఒకవైపు, తర్వాత భార్యాభర్తలు నూతన దంపతుల మీద ఏర్పడేటటువంటి దృష్టి ఒక రకమైనది. కొంతమంది వ్యాపారాలు బాగా దండిగా సాగుతూ వ్యాపారాలు మంచి పుష్కలంగా ఉంటే ఆ వ్యాపారాల మీద పడేటటువంటి దృష్టి. తర్వాత కొంతమంది మంచి ఇల్లు చక్కగా గృహప్రవేశాలు చేస్తూ పెద్దగా ఇల్లు ఒక విచిత్రమైనటువంటి గృహాలను నిర్మించి ఒక పెద్దగా 10 మంది చెప్పుకోదగినటువంటి ఇల్లు చూడ చక్కగా నిర్మిస్తే ఆ ఇంటి మీద పడే ఏడుపు అదొక భయంకరంగా. పచ్చని సంతానమై నలుగురు ముగ్గురు బిడ్డలతో కలిసి బతుకుతున్నటువంటి తల్లిదండ్రుల మీద ఉన్న దృష్టి, పచ్చని పంట మీద పడేటటువంటి నరుల దృష్టి, ఏదైనా డబ్బు సంపాదించుకుని బాగున్నామంటే వాడి మీద ఏడుపు, అలాగే ఏదైనా 10 మందిలో కాకుండా ప్రత్యేకంగా ఒక పేరు సంపాదించుకున్నామంటే నీకేం తక్కువరా, నీకున్నటువంటి పేరు చాలా గొప్పదరా అని అదొక ఏడుపు. ఎక్కడికైనా పోతే మన దగ్గర లేదురా అంటే నమ్మకోకుండా నీకాడే ఉందన్నటువంటి ఏడుపుతో 10 మందికి చెప్పి ఆ 10 మంది ఏడుపు కలిపి అది కాస్త నీటి చుక్కను లాంటిది గంగా ప్రవాహంలా మార్చేటటువంటి దృష్టి, అదే రకమైన ఏడుపు. ఇలా నరదృష్టికి అనేక రకమైనటువంటి విధానాలలో అనేక రకమైనటువంటి సూపులతో కూడా పచ్చని సంసారాల నుంచి, పచ్చని పిల్లలు, కుటుంబ ఆరోగ్య స్థితిగతుల నుంచి, ఎదుగుదల నుంచి, బాగుపడే పరిస్థితి వైపుల నుంచి కూడా అన్నీ చేతిదాకా వచ్చినట్టుగా ఉంటాయి. చేతిదాకా వచ్చి చేతిలో పడేలోపు చేజారిపోయినట్టుగా ఉంటుంది. నోటి వరకు తినగలుగుతాం, నోట్లో పెట్టుకుంటే మాత్రం అది పనికిరాని పదార్థంగా మారిపోతుంది. అలాంటి భయంకరమైనటువంటి ఒక నరదృష్టి ప్రయత్నం అనేది ఒక కుటుంబం మీద ఉన్నప్పుడు ఆ నరదృష్టి వలన మానసికంగా ఎవరైనా వేదన పడుతూ, ఈ నరదృష్టి అనేది ఏమవుతుందంటే మనిషి సావనివ్వదు, బతకనివ్వదు. ప్రమాదాలేవి మాత్రం భయంకరంగా ఉండవు, అలాగని జరుగుతున్న ప్రమాదాలు మాత్రము, సమస్యలు మాత్రము మనల్ని నిద్రపట్టనివ్వకుండా ఉండేటటువంటి విధంగా ఉంటాయి. నరదృష్టే కదా అని మనం తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. అలాగని దాని గురించి చాలా భయంకరమైనటువంటి పెద్ద పెద్ద సాహసానికి మించిన కార్యక్రమాలు చేయాల్సిన పని లేదు. కొన్ని సందర్భాల్లో కొంతమంది మనం గమనిస్తుంటాం, ఇంటికి స్ఫటిక కడతాము, నిమ్మకాయలు కడతాము, పసుపు కుంకుమ కడతాం, తర్వాత గారిగంటల చెట్టును అనేదో, తర్వాత అమావాస్యరుడు ఇది జిల్లేడు చెట్టు కొమ్మను, తర్వాత ఇలాగా తెల్ల జిల్లేడు ఆకును ఇవన్నీ తీసుకొచ్చి కట్టడం, లేదంటే కొన్ని యంత్రాలు, కుటుంబానికి సంబంధించిన కొన్ని బొమ్మలు, ఇలాంటివి ఇవన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఇవన్నీ ఒక్కొక్క రకమైనటువంటి వాటికి ఒక్కొక్క రకంగా ఉండదు. కానీ దృష్టి ప్రభావం అనేక రకాలుగా ఉన్నప్పుడు అనేక రకమైనటువంటి వాటికి కొన్ని రకాలను దాన్ని కట్టినా కొన్నింటిని ఆపుతుంది కానీ కొన్నింటిని ఆపనటువంటి పరిస్థితులు జరుగుతాయి. కానీ నరదృష్టిలో ఏ ప్రయత్నమైనా అయినప్పుడు నరుడు కంటితో పడినటువంటి ఏడుపుని రక్తపు బొట్టుతో దాన్ని తీర్చేసేటటువంటి ప్రయత్నం మేము నేర్చుకున్నటువంటి ఒక తాళపత్ర గ్రంథాల్లో ఒక రహస్యంలో ఉంది. ఆ రక్తపు బొట్టుతో తీర్చేటటువంటి ఆ ప్రయత్నం వలన నరుడు దృష్టి ఏ విధంగా ఉన్నా కూడా ఆ కుటుంబం నుంచి పూర్తిగా బయటపడేటటువంటి మార్గం మాత్రము చాలా వరకు నేను చెప్పేటటువంటి ఈ ప్రక్రియలో జరుగుతుంది. కాబట్టి మీరేం చేస్తారంటే, ఏదైనా అమావాస్య నాడు ఇంటికి యజమాని ఎవరైతే ఉంటారో ఆ ఇంటికి యజమాని అనేది ఒక యాటపోతు నెత్తురులో, అంటే ముందు ఫస్ట్ ఉదాహరణకి ఇంటికి ఈశాన్య మూలలో ఉన్నటువంటి గోడ మీద ఆ యజమాని చేతి హస్తరేఖలను ఒక యాటపోతులో ముంచి ఆ హస్తరేఖలతో ఆ యజమాని ఇంటికి ఈశాన్య భాగంలో హస్తరేఖలతో చేయిని ముద్రించటం, లేదంటే ఇంటికి ప్రథమంగా ముందున్నటువంటి ద్వారం సింహద్వారం పైన వైపు ఆ హస్తరేఖలను ముద్రించటం చేయాలి ఒకటి. రెండోది, ఇది ఇంకొక ప్రక్రియ. నల్ల నువ్వులు ఒక పావు కిలో 250 గ్రాములు, మిరియాలు ఒక 100 గ్రాములు, తెల్ల నువ్వులు ఒక 50 గ్రాములు, నవధాన్యాలు ఒక 50 గ్రాములు. ఈ నవధాన్యాల్లో వడ్లుని తీసేయాలి. వడ్లు తీసేసి మిగిలిన వాటిన్నిటిని కలిపి సరిగ్గా ఒక 100 నుంచి 150 గ్రాములు నల్లటి పొడిబారిన మట్టిని ఈ చెప్పినటువంటి ఐటమ్స్ని ఇవన్నిటిని కలిపి బాగా ఏటపోతు నెత్తురులో దాన్ని శుభ్రంగా బాగా వాటన్నిటిని బాగా కలిపి అవన్నీ ఒక 3 దగ్గర దగ్గరగా ఒక 3 పిడికిల్లాగా మనం ఏదైతే అన్నాన్ని మెత్తగా ఒత్తి చేస్తామో అలా 3 పిడికిల్లా తయారు చేసి ఒక పిడికిడిని ఇంటి పైన, ఒక పిడికిడిని ఇంట్లో కింద భూమిలో ఈశాన్య భాగంలో కానీ, లేదంటే మీకు ఇంట్లో ఎక్కడైనా ఖాళీ స్థలం ఉన్నా కానీ గొయ్యి తీసి ఆ గోతులు పాతి పెట్టాలి. ఒక పిడికిడిని తెల్లగుడ్డ కట్టి నల్లగుడ్డలో కట్టి ఇంటి గుమ్మాన్ని కట్టండి. ఈ 3 ప్రయత్నాలు కానీ మీరు చేయగలిగినట్టుగైతే మీకు నరదృష్టి విషయంలో చాలా వరకు దాని ప్రభావం మీ మీద పడకోకుండా ఆ పరిస్థితి నుంచి బయట, ఎందుకంటే మనం కట్టే వస్తువులు దైవికం ఏ అయినా సరే వస్తున్నటువంటి దృష్టి విష ప్రభావంతో వచ్చినప్పుడు దాని దృష్టికి విరుగుడు అనేది నెత్తురు కూడుతో తయారు చేసినవి కానీ, నెత్తురు ప్రభావంతో తయారు చేసినవి కానీ ఆ ఆకర్షణని మళ్లించటము, ఆ పాజిటివ్ వైబ్రేషన్ అనేది వాటిని చూడంగానే దాని గురి తప్పిపోవటము జరుగుతుంది. దానివల్ల మీకు ఆ ప్రభావం పడదు. కాబట్టి ఈ తరహా సంబంధించిన కార్యం చేసుకున్నట్టుగైతే తప్పకుండా మీకు ఆ సమస్య నుంచి బయటపడడం జరుగుతుంది. అయినా అలాంటివి కొన్ని చేసే ఉన్నా మీకు ఇంత ముందుకు ఏరే రకమైనటువంటి సమస్యలతో ఏదైనా చెడు ప్రభావాలతో సతమతం అవుతున్నామని అనిపిస్తున్నా, ఇది కాదు ఇంకా ఏదో తెలియని భయభ్రాంతుల వలన మేము ఏదైనా పతనం అవుతున్నామని అలాంటి భయంకరమైనటువంటి విషయాలున్నా, ఇలాంటివి ఇంతకుముందు చేసిన ఉన్నా కూడా మీకు తొలగిపోకుండా ఉంటే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్ ద్వారా కన్సిడర్ చేయొచ్చు. మీ సమస్యకి తగు సలహా సూచన ఇచ్చి ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడేయటం కూడా తప్పకుండా జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.